హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియోలో ఏంటంటే శ్రీ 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 సీతారామ ఉమారామ లింగేశ్వర మహోత్సవం అనమాట గాజువాకలో జరిగింది. అంటే దీన్ని ఫిబ్రవరి మూడో తారీఖున జరిగిందనమాట. దీన్ని గాజువాక పరసని కూడా పిలుస్తూ ఉంటారు. వాడుక భాషలో అయితే పరసనే ప్రసిద్ధి ఎక్కువ అన్నమాట. సో ఇదేంటంటే గుడికి వెళ్ళే దారిలో ఆ స్వామివారికి ఇలా ఊరేగింపు తీసుకెళ్తున్నారు అనమాట. ఆల్రెడీ ఊరేగింపు అయితే అయిపోయింది, ఎండింగ్ స్టేజ్కి ఇంకా గుడికి వెళ్ళిపోతున్నారు. వీళ్ళందరూ ఇన్ని వేషాలు వేశారు, చాలా బాగుంది చూడటానికి. అమ్మవారి దర్శనం లాగానే అనమాట. అంటే కాళికామాత రూపంలోనే అందరూ బాగా వేషాలు అయితే వేశారు. స్వామివారి దర్శనం చేసుకున్నాక అలా మళ్ళీ సేమ్ ఇందాక చూపించాను కదా, సో అదే రూట్లో మనకి అలా నడుస్తూ వస్తే అక్కడ స్టేజ్ అయితే కనిపించింది. ఆ స్టేజ్ దగ్గర చూసారా చిన్న పిల్లలు ఎంత ముద్దు ముద్దుగా పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు కదా. సో డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారండి. ఈ ఒక్క సాంగ్ అనే కాదు, చాలా పెర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. కానీ ఇందులో నాకు ఆ మధ్యలో సెంటర్ అబ్బాయి ఉన్నాడు కదా, సో వాడి ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా ముద్దుగా అనిపించింది నాకైతే. వాడి ఎక్స్ప్రెషన్స్ అసలు సూపర్ అన్నమాట. సో వాడి కోసమే ఆ పెర్ఫార్మెన్స్ అలా చూస్తూ ఉన్నాను. సో చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. సో చాలా సాంగ్స్కి అయితే చేశారు, అంటే మూవీ సాంగ్స్, నెక్స్ట్ వాళ్ళకి వచ్చే సాంగ్స్ ఉంటాయి కదా, సో ఆ సాంగ్స్ మనకి ఏంటంటే సాంగ్స్ పెడితే మళ్ళీ మనకి కమ్యూనిటీ గైడ్లైన్స్ స్ట్రైక్స్ ఇవన్నీ వస్తాయి కదా, సో అందుకని చెప్పి నేను సాంగ్ని అయితే కట్ చేశాను. దాని తర్వాత ఈ బొమ్మలు అయితే జస్ట్ ఇవి కూడా ఒక స్పెషల్ అట్రాక్షన్గా అనిపించింది అన్నమాట. వాళ్ళు వేషాలు వేశారు కదా గుడి దగ్గర, అదొకటి. ఇదొక చాలా అంటే ఇందులో మనుషులు కూడా ఉంటారు. ఇదైతే ఇప్పుడు అయితే మనుషులు లేరు. సో నేను ఇక్కడ చూపిస్తాను వాళ్ళు ఎలా సెట్ చేస్తారు ఏంటి అన్నది. ఆల్రెడీ ఆ పక్కనున్న బొమ్మలో అయితే ఒక అతనైతే ఉన్నారనమాట. సో ఇప్పుడు ఈ క్యాప్ వేసుకున్న అతను ఆ బొమ్మని తీసుకెళ్తారన్నమాట లోపలికి వెళ్ళి అలా నడుచుకొని వెళ్ళిపోవటమే. కానీ నేను ఫస్ట్ చూసినప్పుడు లోపల కూర్చున్నారేమో అనుకున్నాను, లేదు తీసేశారనమాట. సో అలా సెట్ అవుతారనమాట. సో ఇలా సెట్ చేసుకొని మళ్ళీ ఊరేగింపుకి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. సో చూసారా, చాలా హైట్ లాగా అనిపిస్తుంది, కానీ అక్కడ నార్మల్ మనిషి బొమ్మ పైనుంచి అతని హైట్ నుంచి అదంతా బొమ్మేనన్నమాట. సో అలా నడుచుకుంటూ హ్యాపీగా వెళ్ళిపోయారు. సో ఇదొక స్పెషల్. నెక్స్ట్ నేను పర్స్లోకి వెళ్తే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి, కానీ ప్రతిదీ టూ మచ్ ఆఫ్ కాస్ట్ చెప్పారు. అస్సలు చాలా ఎక్కువ కాస్ట్ అయితే చెప్పారనమాట ఫుల్గా.
సో చూసారా, మళ్ళీ ఊరేగింపు, నేను పర్స్లోకి వెళ్ళేసరికి ఊరేగింపు అలా రివర్స్ అవుతుంది అనమాట నాకు. సో నేను మీకు అక్కడ చూపిస్తున్నాను. వాళ్ళు అక్కడైతే డ్యాన్స్లు అన్నీ వేస్తున్నారు, కానీ ఈ జనంలో నాకు అసలు షూట్ చేయటం జ కుదరలేదు నాకు. సో ఇక్కడైతే కాస్ట్ అన్నీ చాలా బాగున్నాయి ఐటమ్స్, పిల్లలకి సంబంధించి అన్నీ పిల్లలకి సంబంధించినవే ఉన్నాయి. కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ చెప్తున్నారు, అన్నీ వంద నూట యాభై, దేనికి తగ్గలేదన్నమాట. జస్ట్ నేనైతే విండో షాప్ చేశాను, జస్ట్ ఒక బెలూన్స్ కొన్నాను అంతే, జస్ట్ బెలూన్సే కొన్నాను, అంతకు మించి ఇంకేం కొనలేదు. అన్నీ వంద, రెండు వందలు, నూట యాభై, అంతకు మించి అసలు తగ్గైనా తగ్గట్లేదు. సో నెక్స్ట్ ఇంకో అట్రాక్షన్ ఏంటంటే ఈ పర్స్లో ఈసారి ఈ ఇయర్ ఇక్కడ చూస్తున్నారా, హనుమంతుడి డయాగ్రామ్ అయితే చాలా బాగా గీశారన్నమాట. ఈయన ఎప్పటి నుంచో ఈవినింగ్ నుంచి గీస్తున్నారట. సో నైట్కి ఇలా కంప్లీట్ అయ్యేసరికి మొత్తం కనిపించట్లేదని క్యాండిల్స్ అయితే ఆయన వెలిగిస్తున్నారు. సో గాలికి ఆరిపోతున్న క్యాండిల్స్ అన్నిటిని కూడా వెలిగిస్తున్నారు. సో ఇదైతే చూడటానికి చాలా బాగా అనిపించింది. సో దీని తర్వాత ఇంకా మనకి కావాల్సినవన్నీ ఉన్నాయి, కానీ నేను జస్ట్ విండో షాపింగ్ చేసేసాను. సో మీకు కూడా జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ అయితే చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.